Hi friends, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ పల్లి nuvvula laddu తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఎనర్జీ ఇస్తుంది. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ కాబట్టి రోజుకు ఒక లడ్డు ఇవ్వండి, చాలా ఎనర్జీ లడ్డు అండి. అలాగే ఇది దేవుడికి ప్రసాదం కూడా పెట్టొచ్చు. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పల్లి nuvvula laddu తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో వన్ కప్పు పల్లీలు వేయించేసుకుందాం అండి. కలర్ వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు చక్కగా కలుపుతూ వేయించుకోండి. పల్లీలు బాగా వేగిపోయినాయండి. ఇలా గుండి ఇలా పట్టుకోగానే చక్కగా పొట్టంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఏ కప్పుతో అయితే మనం పల్లీలు తీసుకున్నామో సేమ్ కప్పుతోనే వన్ కప్పు నువ్వులు కూడా వేసుకోవాలండి. వేయించుకునేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. నువ్వులు వేగిన వెంటనే చిట్పట్లాడుతూ ఉంటుంది అనమాట. అప్పుడు వరకు కూడా మనం వేలాడుతూ ఉన్నాయండి. ఇలాగా బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇలా వేయించుకున్న వెంటనే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాము. వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ నువ్వులు ఇలా చల్లారిపోయిన వెంటనే కూడా నేను ఇక్కడ సగం పొట్టు తీసాను, సగం పొట్టు తీయలేదండి. వేరుశనగపప్పుకి ఇలా పొట్టు తీసుకోకుండా ఉంటేనే దీంట్లోనే బలం ఉంటుంది. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా కచ్చిపిచ్చిగా నూరుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవద్దు. చేసిన పల్లి పౌడర్ అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. ఒక బౌల్లోకి వేసేసుకోండి, బాగా మెత్తగా చేసుకోవద్దు. సేమ్ మిక్సీ జార్లోనే ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వులు కూడా దీంట్లో వేసేసుకొని ఆపి ఆపి వేసుకోవాలి. ఇలాగే కంటిన్యూగా చేసుకోవద్దు. దీంట్లోని మూడు యాలకులు వేసేసుకుందాము. దీంట్లోనే చేసుకోవాలండి. ఇలా కప్పుతో అయితే తీసుకున్నాము నువ్వులు పల్లీలు, అదే కప్పుతో వన్ కప్ అండి బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. వీటి ఎక్కువగా తినేవాళ్ళు అనుకోండి ఇంకా టూ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి, బెల్లం సరిపోతుంది. ఇది బెల్లంతోనే చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా ఒకసారి మెత్త చేసుకొని బెల్లము నువ్వులు కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వెంటనే కూడా ముందుగా మనం పల్లీలు చేసుకున్నాం కదండి, పల్లి పౌడర్ అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాం మొత్తం అన్నీ కలిపి. సిజార్ పట్టుకుందంతా కూడా ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఏ సైజులో లడ్డు కావాలంటే ఆ సైజులో మనం లడ్డు చుట్టేసుకోవచ్చు. ఈ విధంగా లడ్డు తయారు చేసేసుకొని అన్ని లడ్డూలు కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా ఎనర్జీ ఇస్తుంది. అన్ని లడ్డూలు కూడా ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న లడ్డూలన్నీ ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం అండి. పల్లి nuvvula laddu రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.